Team India senior spinner Ravichandran Ashwin ఆకస్మిక రిటైర్మెంట్ క్రికెట్ ప్రపంచంలో ఊహించని సంచలనం సృష్టించింది. జట్టులో సరైన అవకాశాలు లభించకపోవడం వల్ల తీవ్ర మనస్తాపానికి గురైన అశ్విన్ తన కెరియర్కు అకస్మాత్తుగా బ్రేక్ పెట్టినట్లు తెలుస్తుంది. బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో జరిగిన మూడు టెస్టుల్లో కేవలం ఒక మ్యాచ్లో మాత్రమే చోటు దక్కడం, మొదటి టెస్టులో వాషింగ్టన్ సుందర్ను ఆడించడంతో అశ్విన్ తీవ్ర నిరాశ చెందారు. కెప్టెన్ rohit sharma కూడా ఈ విషయాన్ని స్వయంగా ఒప్పుకొని తానే అశ్విన్ను సర్ది చెప్పి పింక్ బాల్ టెస్టులో ఆడించానని తెలిపారు. ఈ ఘటనలు టీమిండియా మేనేజ్మెంట్ తీసుకునే నిర్ణయాల్లో కోణాలు, విభేదాలు బయటపెట్టాయి. నితీష్ రాణా, శుభ్మన్ గిల్ వంటి ఆటగాళ్లు విఫలమవుతున్నా ఇంకా అవకాశం ఇవ్వడంపై కూడా పలు విమర్శలు వినిపిస్తున్నాయి. రిటైర్మెంట్ ప్రకటనతో భారత జట్టులో సీనియర్ ఆటగాళ్ల మధ్య విభేదాలు ఉన్నాయనే ప్రచారం మరింత బలపడుతుంది. అంతేకాకుండా అశ్విన్ బాటలోనే మరికొంతమంది సీనియర్ ఆటగాళ్లు నడిచే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ సంఘటనలు టీమిండియా జట్టులో అంతర్గత సమస్యలు ఇంకా ఎక్కువగా ఉండొచ్చని సంకేతాలను ఇస్తున్నాయి. మరి ఈ పరిణామాలు భారత క్రికెట్పై ఎటువంటి ప్రభావం చూపిస్తాయో వేచి చూడాలి. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ప్లీజ్.